జరిగింది. తప్పకుండా ఎన్ఏసీకి ఒక బ్రాంచ్ విజయవాడలో తీసుకొచ్చే విధంగా కృషి చేస్తాం. మొన్నే మనం దానికి కూడా మాట్లాడటం జరిగింది ఇన్ ప్రిన్సిపల్గా. కాకపోతే దానికి ఒక సమయం పట్టుద్ది, ఒక ఐదారు నెలల సమయంలో దానికి కూడా ఒక తుది రూపు తీసుకొచ్చే విధంగా కృషి చేస్తాం. విజయవాడ ఎయిర్పోర్ట్ మనం చూసాం, గత ఐదు సంవత్సరాల్లో ఎయిర్పోర్ట్ ఏదీ జరగలేదు. నిరంతరం కూడా ఎయిర్పోర్ట్లో ముఖ్యమంత్రి వర్యులు, కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారు అందరూ కూడా ఎయిర్పోర్టు డెవలప్ అవ్వాలి అమరావతి అని కోరుకుని సమీక్ష సమావేశాలు జరిపారు. నేనైతే ప్రతి నెల సమీక్ష సమావేశాలు జరిపి airport sixty five percent seventy percent work పూర్తయ్యే విధంగా తీసుకొచ్చాం. అన్నిటికన్నా ముఖ్యంగా కనెక్టివిటీ, రామ్మోహన్ నాయుడు గారు మంత్రి గారు అవ్వంగానే రెండు బాంబే ఎయిర్ ఫ్లైట్స్, ఒక ఢిల్లీ ఫ్లైటు, రేపు రాబోయే కాలంలో రెండు నుంచి మూడు నెలల్లో వారణాసి, అహ్మదాబాద్, కొచ్చిన్, గోవా, పూణే ఫ్లైట్లు కూడా రాబోతున్నాయని తెలియజేయడానికి చాలా గర్వంగా ఉంది. ఇటువంటి కనెక్టివిటీ ఇవ్వటం వల్ల మనం చూస్తే వ్యాపారస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు చాలామంది సూరత్ వెళ్తూ ఉంటారు, వాళ్ళందరికీ అహ్మదాబాద్ కావాలి. వారణాసి వాళ్ళ అయోధ్య దేవాలయం కూడా వచ్చింది, ఎంతోమంది భక్తులకి అది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలతో పాటు ఇండస్ట్రీస్ నిజంగా చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. రతన్ టాటా ఇండస్ట్రియల్ ఎస్టేటు చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి, చాలామంది యువకులు కూడా ఇండస్ట్రీస్ కావాలని అడుగుతున్నారు. తప్పకుండా వారందరికీ ఇండస్ట్రీస్ ప్లేస్ ఉండే విధంగా ఆ రోజు సతీష్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇప్పటికి ఐదారు సార్లు ఇండస్ట్రీస్ మీట్ పెట్టాం. జగ్గయ్యపేట నందిగామలో నిన్న కూడా చూసాం, డిఫెన్స్ క్లస్టర్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రెండు వేల ఎకరాల్లో డిఫెన్స్ క్లస్టర్ రాబోతుంది. దీనికి మొదటి నుంచి డిఫెన్స్ కమిటీలో నేను ఉండటం వల్ల నేను ఏ ఏ పరిశ్రమలు ఉన్నాయో బ్రహ్మోస్ని కానీ బీడీఎల్ని కానీ ఆంధ్రాకి రావాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనంతపూర్లో, రాయలసీమ ప్రాంతంలో కానీ ఇటు కోస్తా ప్రాంతంలో కానీ డిఫెన్స్ పరిశ్రమ పరిశ్రమలు వచ్చే విధంగా కృషి చేస్తున్నాం. దాదాపు పదిహేడు డిఫెన్స్ పిఎస్యూల్లో పన్నెండు డిఫెన్స్ పిఎస్యూలు మాట్లాడాం. అట్లాగే మచిలీపట్నంలో కూడా గోవా షిప్ యార్డ్ వచ్చే విధంగా కృషి చేస్తున్నాం. పరిశ్రమలు వస్తేనే ఇక్కడ యువతకి ఉపాధి కల్పిస్తాం కాబట్టి మా గౌరవ యువమన్ ముఖ్య యువమంత్రి నారా లోకేష్ గారు చెప్పిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా పరిశ్రమలు రావాలని కోరుకుంటున్నాం. స్కిల్ డెవలప్మెంట్లు పరిశ్రమలు తీసుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేస్తాం. ప్రతి పాఠశాలలోనూ మనకి గవర్నమెంట్ పాఠశాలలో గ్రౌండ్స్ ఉండాలని అన్ని నూట అరవై ఐదు పాఠశాలలో గ్రౌండ్స్ క్లియర్ చేశా. నా సొంత నిధులతోనే నేను కిట్లు ఇచ్చా. క్రికెట్ కాదు, మిగతా ఎనిమిది రకాల మిగతా స్పోర్ట్స్కి సంబంధించిన కిట్లు ఇచ్చాం. అది కూడా మొత్తం అన్ని గవర్నమెంట్ స్కూల్స్కి ఇచ్చాం. రేపు రాబోయే కాలంలో ప్రతి గ్రామం, ప్రతి వార్డులోనూ కూడా నా సొంత నిధులతోనే క్రికెట్ పోటీలు నిర్వహించబోతున్నాం. అందరికీ కూడా గెలిచిన వాళ్ళందరికీ కూడా దాదాపు ఏడు వందల క్రికెట్ కిట్స్ వాళ్ళకి గిఫ్ట్గా గెలిచిన అందరినీ తీసుకొచ్చి దసరా సమయానికి ఏదైనా ఒక క్రీడ లేక ఒక ఎగ్జిబిషన్ సొసైటీని కూడా గత రెండు నెలల నుంచి నిరంతరం నేను అడుగుతూనే ఉన్నాను. రెండు వేల పన్నెండులో ఉన్న ఈ ఎగ్జిబిషన్ సొసైటీ ఒక వారం లోపల మళ్ళీ తుది రూపంలోకి రాబోతుంది. కొత్త ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కూడా ఎగ్జిబిషన్ సొసైటీలోకి వచ్చారు. వాళ్ళందరినీ కూడా మెంబర్గా తీసుకోమంటున్నాం. దానికి స్థలం వెతుకుతున్నాం ఎగ్జిబిషన్ సొసైటీకి ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టాలని. ఈ ఎగ్జిబిషన్ సొసైటీని కూడా ఎప్పుడో చూసాం మనం. చూస్తే మా చిన్నప్పటి నుంచి ఎగ్జిబిషన్ అంటే చాలా ఆనందంగా ఉండేది. అటువంటి ఎగ్జిబిషన్ని కూడా సొసైటీని కూడా రివైవ్ చేసి, గౌరవ కలెక్టర్ గారి అధ్యక్షుడిగా ఉన్న ఈ ఎగ్జిబిషన్ సొసైటీని కూడా రివైవ్ చేసి సంవత్సర కాలం లోపు ఎగ్జిబిషన్లు పెట్టి మళ్ళీ ఇదో గత వైభవం. ఎగ్జిబిషన్ అంటే వాళ్ళ Hyderabad exhibition society, Vijayawada exhibition society ఉండేది, దాన్ని కూడా అందుబాటులో తీసుకురాతున్నాం. గాంధీ హిల్ గురించి రెండు మూడు మీటింగ్లు వేసాం. గాంధీ హిల్ని కూడా త్వరలో మళ్ళీ పర్యాటక ప్రాంతం కింద తీసుకురాబోతున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా విజయవాడ నగరంలో తాగునీటికి, డ్రైనేజీలు.